గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ లీడ్ రోల్లో నటించిన దేవరా పార్ట్ వన్ మరో ఆరు రోజుల్లో రిలీజ్ కానుంది. ఈ క్రమంలో మేకర్స్ జోరుగా ప్రమోషన్స్ చేస్తున్నారు. పలు భాషల్లో మూవీ టీం ఇంటర్వ్యూలు కూడా చేస్తోంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఇరవై రెండున మేకర్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. హైదరాబాద్ నోవాటెల్లో గ్రాండ్గా జరగనుంది. అయితే ఈ ఈవెంట్ సందర్భంగా తారక్ ఫ్యాన్స్ కు మూవీ టీం సర్ప్రైజ్ ఇవ్వనుంది. సినిమా నుంచి రెండో ట్రైలర్ రిలీజ్ చేయాలని డిసైడ్ అయింది. ఈ మేరకు ఒక పోస్టర్ను రిలీజ్ చేసింది. ఫుల్ యాక్షన్ మోడ్లో ఉన్న ఈ పోస్టర్ ఆకట్టుకుంటోంది. ఆదివారం ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముందే ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు ట్రైలర్ రిలీజ్ కానుంది. దీంతో తారక్ ఫ్యాన్స్ ఫుల్ జోష్ వచ్చినట్లయింది. అయితే మొదటి ట్రైలర్ కంటే ఎక్కువగా విఎఫ్ఎక్స్, ఎన్టీఆర్ యాక్షన్ సీన్స్తో దీన్ని రెడీ చేశారని ప్రచారం సాగుతోంది. చూడాలి మరి రెండో ట్రైలర్లో దేవరా ఎలా ఉంటాడు అన్నది. అది తెలియాలంటే మరికొంతసేపు వేచి చూడాల్సిందే. ఇక ఇటీవల విడుదలైన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. High level V F X, under water scenes బాగా ఆకట్టుకున్నాయి. N T R, Janhvi looks, action scenes ట్రైలర్లో చూపించారు. పది రోజుల్లోనే ఈ ట్రైలర్కు తెలుగులో ఫార్టీ త్రీ ప్లస్ మిలియన్ల వ్యూస్ వచ్చాయి. స్టార్ డైరెక్టర్ కొరటాల శివ ఈ సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కించారు. ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. సీనియర్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించనున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. శ్రీకాంత్, శృతి మరాఠే, చైత్ర రాయ్, షైన్ టామ్, మురళీ శర్మ, ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ తదితరులు నటించారు. అనిరుద్ధ్ రవిచంద్రన్ సంగీతం అందించగా రత్నవేలు డిఓపి బాధ్యతలు చూశారు. ఎన్టీఆర్, యువసుధ బ్యానర్లపై సంయుక్తంగా రూపొందిన ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది.